నమస్తే దోస్తులు, అంత మంచిగా? Welcome to new vlog. ఈరోజు వీడియో వచ్చేసి నేను దుబాయ్లో చేసే ఇది నా డ్యూటీ లొకేషన్. నేను ఇక్కడ అలైన్లో ఉంటా. అలైన్లో నా డ్యూటీ వచ్చేసి ఇక్కడ DPSC visa scanning అని అక్కడ చేస్తానట్లు. నేను ఇక్కడ నుండి రూమ్కి వెళ్ళేటప్పుడు ఈ వీడియో తీసినట్టు. ఇప్పుడు మన అలైన్లో కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడనే స్కానింగ్ అవుతుంది, వీసా స్కానింగ్. వీసా స్కానింగ్ అవుతుంది, మెడికల్స్ కూడా ఇక్కడనే అయిపోతుంది. మన మెడికల్కి డ్రైవింగ్కి ఫిట్టా అన్ఫిట్టా సర్టిఫికేట్స్ కూడా ఇక్కడనే ఇస్తారు అన్నట్లు. ఇక్కడ నుంచి నా రూమ్కి వెళ్ళడానికి దాదాపు ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది నడుచుకుంటూ పోవుడు. ఇంతకుముందు 1 మంత్ క్యాంపులో ఉన్న, ఈ క్యాంపు నుంచి ఇక డ్యూటీ ఎక్కడ ఉంటే ఇక అక్కడికి దగ్గరలోని రూమ్లో ఉండాలని అన్నుండే. ఇక నేను చేసే దాంట్లో ఆడు చుట్టూ వేయండు, ఆడ జాగాల్లో అయితే నేను పని చేస్తున్నా. ఇవన్నీ హాస్పిటల్సే. ఇప్పుడు నేను ఇంతకుముందు చూపెట్టిన DPSC, దాని పక్కన ఒకటి బ్లడ్ బ్యాంకుది పెద్ద హాస్పిటల్ ఉంటుంది. దానికి వెళ్ళి ఇంకా కొద్దిగా ముంగటికి రోడ్డు మన దాటిన తర్వాత, సిగ్నల్ దాటిన తర్వాత ఇటు పక్కకు అలైన్ హాస్పిటల్. ఇవన్నీ చిన్న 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 హాస్పిటల్స్. ఆ తర్వాత ముంగటికి వెళ్ళిన తర్వాత ఒక ముంగట ఎర్ర కలర్ కనిపిస్తుంది, ఇది పెద్ద హాస్పిటల్ అన్నట్లు ఆ లైన్లో. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు దుబాయ్లో DH అనే హెల్త్ సెంటర్లో అక్కడ చేసినట్టు. ఇప్పుడు ఈ సైడ్ వచ్చినప్పుడేమో సేహా, ఇది so government hospital side side ఉన్నది అని సేహా అనే కాంట్రాక్టు మా కంపెనీ తీసుకున్నది. అన్ని ఆఫీస్ బాయ్లో హౌస్ కీపింగ్ చేస్తుంది అన్నట్లు. ఇది సుగా ఈ హాస్పిటల్ సేహాదే, కానీ ఇది పెద్ద షేక్ది, షేక్ తహనూన్ హాస్పిటల్ అని ఇది పెద్ద హాస్పిటల్. ఇది సో గవర్నమెంట్ హాస్పిటలే. ఇక్కడ బయట వ్యూ చూస్తే వ్యూ అయితే మస్తు ఉన్నది. నేను ఇంతకుముందు అనుకున్న ఒకసారి వీడియో తీద్దాం పోయేటప్పుడు వచ్చేటప్పుడు అన్నట్లు తీసినుంటే. నాకు తెలిసి నా రూమ్లో అయితే ఇటు సైడ్ తెలుగులు ఎక్కువ మంది ఎవరు లేరు, దాదాపు అందరు దుబాయ్ సైడ్ అబుదాబి సైడ్ ఉన్నారు. అలాంటి అయితే ఎక్కువ మంది కనిపిస్తలేరు. ఇప్పుడు నేను చేసే డ్యూటీలో ఎక్కువ మంది వాళ్ళు లేరు. వాళ్ళ తెలుగులో ఉంటే నాకు మంచి సోపతి మాట్లాడుకుంటూ చేసుకుంటూ పోతుండే, కానీ రూమ్లో వాళ్ళు లేరు. రూమ్లో 10 మంది ఉంటాం కానీ అందరూ వేరే వేరే జాగాల నుంచి వచ్చిన వాళ్ళు. ఇక్కడ బయట ఈ హాస్పిటల్ చూస్తే మస్తు అనిపించింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నట్లు హాస్పిటల్ది. అక్కడ రాసింది షేక్ మహమ్మద్ తోనూన్ హాస్పిటల్ అని. నాకు బరబర్ అనత్తలేదు అది. నేనైతే ఆ రోజు వీడియో తీసినప్పుడు అయితే ఫుల్ గల్పు. ఆ రోజు క్లైమాక్స్ అయితే మొత్తం నెక్స్ట్ డే నుంచి కొద్ది చినుకులు వర్షం పడినుండే. ఒక 4-5 రోజుల దాకా మొత్తం మబ్బు మబ్బు ఉండే. ఇంతకుముందు వచ్చినప్పుడు రూమ్లో మొత్తం 10 మంది ఉంటుంటే 10 మంది తెలుగులో ఉంటుండే. ఇప్పుడు 10 మంది ఉన్నాం కానీ 10 మందిలో ఒక్కొని తెలుగుని, అందరూ మంచి మంచి వేరు వేరే జాగాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు ఒక వీడియో పెట్టిన, ఆ పాటికి నాకు 10K subscribers అయిపోయిండ్రు. ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి 10K దాటిపోతారు అనుకుంటా. ఇలాంటి సపోర్ట్ ఇంకా ముందు ఉండాలని కోరుకుంటున్నా.
మీకు నా వీడియోలు నచ్చినట్లయితే please subscribe to my channel Lokesh Bomma vlogs. Thank you for watching. Please comment, like, share.